Welcome to our channel. మరో 15 రోజుల్లో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతోంది. వేద జ్యోతిష శాస్త్రంలో శుక్రగ్రహానికి ఒక ప్రాధాన్యత ఉంది. శుక్రుడు విలాసాలకు, అందానికి, సంపదలకు అధిపతి. అటువంటి శుక్రుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి, ఒక నక్షత్రం నుంచి మరో నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా శుక్ర సంచారం జరిగినప్పుడు ద్వాదశ రాశుల ప్రభావితం అవుతాయి. జూలై మాసంలో రాబోయే 15 రోజుల్లో శుక్రుడు రెండుసార్లు తన స్థానాన్ని మార్చుకోబోతూ ఉన్నాడు. జూలై 8న రోహిణి నక్షత్రంలో ప్రవేశించిన శుక్రుడు జూలై 20న మృగశిర నక్షత్రంలో ప్రవేశించాడు. జూలై 26వ తేదీన మిథున రాశిలోనికి వెళ్తాడు. ఇలా రెండుసార్లు నక్షత్రంలోనికి రాశి మార్పుడు వల్ల కొన్ని రాశుల వారికి అద్భుతంగా రాబోతుంది. మరికొన్ని రోజుల్లో ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. 15 రోజుల్లోనే వీరికి అదృష్టం చూస్తారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శుక్ర సంచారం మేషరాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ సమయంలో మంచి సంపద లభిస్తుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్ వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. వృషభ రాశి వారికి శుక్ర సంచారం కలిసి వస్తుంది. శుక్రుడు వృషభ రాశి వారికి అధిపతి కాబట్టి ఈ రాశి వారికి సిరి సంపదలు, కీర్తి పెరుగుతాయి. శుక్ర సంచారంతో వీరి జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ప్రేమ జీవితంలో సంబంధాలు బలపడతాయి. అద్భుతమైనటువంటి యోగాలతో వీరి జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి కూడా అద్భుత సమయము. ఈ యొక్క శుక్రుని యొక్క సంచార స్థితిగతులు ఈ రాశి వారి జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాయి. తులారాశికి శుక్రుడికి అధిపతి కావడంతో తులారాశి జాతకుల యొక్క సమయంలో మంచి ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశి జాతకులకు ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. నూతన ఆదాయ వనరులు ఏర్పడతాయి. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.